అక్కడ కింద ఆకుల మీద ఆటో నగర్ లో ఆయుడు కింద ఉన్న దాని మీద పట్టుకొని దాన్ని వెన వెంటనే వచ్చి రాజకీయం చేయడం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ బ్రహ్మాండమైన ఆటో మీటింగ్ పడి జరిగింది ఆ మీటింగ్ పడిన రోజు రాత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రెహమాన్ గారు కాలం చేశారు ఆర్ట్ అటాక్ వల్ల ఆ మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఉన్నారు ఆ టైంలో జరిగిన ఒక అగ్ని ప్రమాదాన్ని కూడా రాజకీయం చేయడం దాన్ని కూడా అది మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారి మీద కూడా మాట్లాడుతూ అందుకని ఈరోజు సమాధానం చెప్తా ఉన్నా ఇవాళ మేము కూడా ఆ ఇన్సిడెంట్ నిజ నిర్ధారణ చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తాం ఎందుకంటే ప్రతిదాని రాజకీయం మేము కూడా చేయొచ్చు మరి మా మీటింగ్ బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి మీ మీటింగ్ కనీసం నూట యాభై మంది కూడా రాలేదు కాబట్టి మీరే ఇది చేశారని మేము కూడా చెప్పొచ్చు కానీ అలా చెప్పట్ల అక్కడ జరిగిన దాన్ని నిజ నిర్ధారణ చేసి వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా మేము కూడా అక్కడ ఉన్న సంబంధించిన అధికారులకు కానీ లేకపోతే కూడా ఎంఎస్ఆర్ఐ దగ్గర నుంచి కొత్తగా రోడ్ల వాసు చూసి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా మీరు కూడా చూసాం అది ముస్తఫా గారి మీద నేర్పం ఇవాళ ఏదైతే ఆ ప్రాంతంలో ఆ ముస్తఫా గారి గురించి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయం ఎలాంటి వ్యక్తి అనేది కూడా లేదు నోట్ల కట్టలు కోసం వెళ్ళిన నాయకులు ఎలాంటి వారు ఎలాంటి కుట్రలు చేస్తారో కూడా అందరికి తెలిసిన విషయం ఇవన్నీ తెలుసుకోకుండా అక్కడ ఎంపీ అభ్యర్థి ఆయనకి రాజకీయం అప్పుడే తొందరగా వంట పెట్టినట్టుంది వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గోబుల్స్ ప్రచారం చేయడంలో అనేది కూడా తెలుసుకొని నేను చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్య అసలు బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతా అతనికి నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నావు నీ డబ్బులు ఉన్నాయని డబ్బులు పడేసి ఎవరైనా డబ్బులు పడేసి ఎవరైనా నమ్మేస్తారని నువ్వు భావిస్తా ఉన్నావా అని అడుగుతా ఉన్నా ఇవాళ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లేస్ చేసే దాంట్లో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ గారు తెలుగు దుష్ప్రచార్యాల పార్టీ మీకు ఆనవాయితీ కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ మానుకోమని చెప్పి కోరుతా ఉన్నావు రెండవది ఏదైతే శాసనసభ్యులుగా నువ్వు కూడా ఈ పార్లమెంట్ లో పోటీ చేస్తావు నేను పోటీ చేస్తా ఉన్నా పొన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరు చేశారో కూడా తెలుసుకోలేని పరిస్థితి నీది ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి నేను చేశానని ధైర్యంగా చెప్తా ఉన్నా గురించి మాట్లాడుతా ఉన్నావు ఏడు వందల యాభై యాభై ఎకరాల గురించి మాట్లాడుతూ ఉన్నావు లేదు స్క్రిప్ట్ రీడింగ్ చదువుతా ఉన్నావు నేను ఒకటి నిన్ను ఛాలెంజ్ చేస్తా ఉన్నా నీ ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు ఆస్తి నా టేబుల్ మీద పెట్టు నా ఆస్తి కూడా నిజ నిర్ధారణ చేసి ఎవరు మైనింగ్ చేశాడో దాని గురించి తెలుసు ఎవరు మైనింగ్ చేశారు ఎవరు దాని మీద సంపాదించారో అది ప్రజలకు కూడా తెలియజేద్దాం నువ్వు సిద్ధమేనా అని వెళ్తున్నావు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా నీ ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల ఆస్తి టేబుల్ మీద పెట్టు నేను నా ఆస్తులన్నీ నేను టేబుల్ మీద పెడతా లేదు అక్కడున్న ఏదైతే చేబుల్ మనలో నువ్వు ఇంటికెళ్ళి ఏ ఇంటికి వెళ్ళి నువ్వు తలుపు కొట్టి నువ్వు వెళ్ళి అక్కడ ఈ మైనింగ్ ఎవరు చేశారో చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు కానీ ఒక అబద్ధాల్ని ఇవాళ ఏదో నువ్వు డబ్బులు ఉన్నాయి కదా అని నువ్వు ఏది చెప్తే అది నమ్మే స్థితిలో ప్రజలు లేరని తెలియజేస్తా ఉన్నా నీ రాజకీయం ఇవాళ కొత్తగా వచ్చావు నువ్వు రాజకీయానికి అప్పుడే వంటపడ్డట్టుగా మాట్లాడుతూ ఉన్నావు డబ్బులు పడేస్తే పని అయిపోతుంది అనుకుంటా ఉన్నావు నీ డబ్బులకి ఎవరు లొంగే పరిస్థితులు ప్రజలు లేరు నీ నాయకుడిని నమ్మే పరిస్థితులు అసలు లేరు గోబెల్స్ తమ్ముడు లాగా లేకపోతే గోబెల్స్ బ్రదర్ అని చంద్రబాబు నువ్వు ఇంకో చిన్న తమ్ముడు లాగా తయారేవు ఇవాళ గుంటూరు పట్టణంలో ఏ విధంగా నోట్లు కట్టలపడేసి పడేసి ఏ విధంగా నాయకులను కొనుగోలు చేస్తున్నావు అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఇవాళ వాస్తవాలు మాట్లాడాలి చదువుకున్న వాడిని నువ్వే చెప్తావు పక్కన చదువుకొని నువ్వు ఇవాళ ఏం మాట్లాడుతావు అబద్ధాలు మాట్లాడుతా ఉన్నావు దుష్ప్రచారం చేస్తా ఉన్నావు నువ్వు దుష్ప్రచారం చేసినా ఇక నమ్మే స్థితిలో లేరు ఇలా రోజు జీన్ లో జీన్స్ లో ఏముందో మా మిర్చి అటుకెత్తే చెప్తారు ఎలాంటి వాడో ఏం చేశాడో కూడా చెప్తారు అది తెలుసుకొని మాట్లాడు అంతే తప్ప ఎవడో పేపర్ రాసిస్తే స్క్రిప్ట్ రీడింగ్ కాదు అందుకనే డబ్బులు ఉన్న అహంకారంతో మతంతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా పోటీకి సంసిద్ధంగా ఉన్నావు నీ మీద నోటికి నూరు పాళ్ళు గెలిచేది ఇవాళ ఒక సామాన్యుడు గుంటూరు మిర్చి కిలా రోసి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం వెళ్ళి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిగా ఏం జరిగింది అనేది ఫ్రమ్ ద స్టార్టింగ్ అక్కడే ఉన్నాము మరి అక్కడ మరి ఎమ్మెల్యే గారి మీద కానీ లేకపోతే ఏమో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద బురత జల్లాలి అనే ఒకే ఒక ఉద్దేశం లక్ష్యం తప్ప ఇంకొకటి కనిపించట్లేదు ఎందుకనంటే ఒక రోజు ముందు ఒక రెండు రోజుల ముందు అక్కడ ప్రోగ్రాం చాలా చక్కగా ఆటో నగర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ముందు ఎమ్మెల్యే ముస్తఫా గారికి మేమంతా వెన్నట్టే ఉన్నాము అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అక్కడ మీటింగ్ విచ్చేసి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఆనందంగా మనం అందరం కలిసి కట్టుగా ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగింది అది చూసి ఓర్వలేక నిజంగానే ఓటమి భయం ఏ విధంగా పట్టుకుందంటే నీ